Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu ప్రేక్షకులు ఎప్పుడెప్పుడా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్న బిగ్ బాస్ సీజన్ తొమ్మిది గ్రాండ్ గా ప్రారంభమైన విషయం తెలిసిందే. బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలోకి ఫస్ట్ కంటెస్టెంట్ గా ముద్దమందారం సీరియల్ నటి తనూజ గౌడ జరగండి జరగండి అంటూ అందమైన డాన్స్ తో ఎంట్రీ ఇచ్చేశారు. ఇక ఈ బ్యూటీ తన తండ్రికి తెలియకుండానే బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టినట్లు తెలుస్తుంది. తనతో కూడా వాళ్ళ నాన్నగారు మాట్లాడరని చెప్పుకొచ్చారు. దీంతో తనూజ తండ్రిని నాగార్జున రిక్వెస్ట్ చేశారు. ఆమె అసలు పేరు తనూజ పుట్టస్వామి. కన్నడలో పలు సీరియల్స్ ద్వారా మంచి పేరును సంపాదించుకున్నారు. అయితే ఇక తెలుగులో ముద్దమందారం సీరియల్ తో ఫేమస్ అయ్యారు. ఈ సీరియల్ అప్పట్లో బుల్లితెరపై ఓ సంచలనం సృష్టించింది. ఇక తనూజ బెంగళూరులో పుట్టి పెరిగారు. బెంగళూరు యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. కానీ తనూజకి చిన్నప్పటి నుంచే నటనపై ఎంతో ఆసక్తి ఉండడంతో ఈ రంగుల ప్రపంచంలోకి అడుగుపెట్టారు. ఇక కన్నడ హర్రర్ సినిమా ఆరు ఐదు రెండు సినిమాతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇక ఆ తర్వాత తండే బాయ్స్ చిత్రంలో కనిపించారు. తెలుగులో ముందుగా అందాల రాక్షసి అనే సీరియల్ ద్వారా తెలుగు తెలుగు పరిచయమయ్యారు. ఇక ఆ తర్వాత ముద్దమందారం సీరియల్ ద్వారా పాపులారిటీని సంపాదించుకున్నారు. ఇక ఈ సీరియల్లో పార్వతి పాత్రలో ఒదిగిపోయారనే చెప్పాలి. ఇక ఈ సీరియల్ తర్వాత పూర్తిగా తమిళ చిత్ర పరిశ్రమకు షిఫ్ట్ అయిపోయారు. చాలా కాలం తర్వాత ఈ అమ్మడు కుక్ విత్ జాతిరత్నాలు వంటి షోలో పాల్గొన్నారు. ఇక ఈ బ్యూటీకి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. ఎంతో మంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టిన తనూజ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.